నాయనా, నీ దాసులు ఇచ్చిన నీ దాసుడు ఇచ్చిన వాక్యము ద్వారా అనేక మంది పరిచర్యలు ప్రార్థన చేస్తున్నాం.
కలిసి ప్రార్థన చేస్తే దేవుడు ఎలాంటి విజయాలు ఇస్తాడో మనము ప్రత్యక్షంగా చూడొచ్చు.
ప్రభా, సోనాన్ని బట్టి ఇచ్చిన ప్రభా అయ్యా ప్రభా ఆశీర్వాదాన్ని, అయ్యా కారును బట్టి, కుమార్తెను బట్టి, అల్లుని బట్టి ప్రార్థన చేస్తున్నాం.
ఇగో నరసాయపాలెం రక్షణపురంలో పరిశుద్ధుల ప్రార్థనా సహవాస కూడిక అనగా HPF సహవాసం కూడిక జరుగుతూ ఉంది. ఇక్కడికి దైవజనులు వచ్చారు. ఇక ఈ 3 కార్లు చూస్తున్నారు కదా,
దేవాని స్తోత్రాలు. సహాయం చేయమని కూడా ప్రార్థన చేస్తున్నాం.
ఇవి ఎలా సాధ్యమైంది అంటే దేవుని యొక్క మహాకృపను బట్టి సంఘాలను బలపరుస్తున్నాడు, సేవకులను బలపరుస్తున్నాడు, ప్రతి అవసరత తీరుస్తున్నాడు.
మంచి ఉద్యోగాన్ని దయచేయమని, మంచి ఉద్యోగం, మంచి ఆరోగ్యము, శక్తిని, బలాన్ని, సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ జీవితంలో ప్రభా సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాం.
HPF సేవకులు ఏ సంఘములోకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారో ఆ సంఘాలను దేవుడు బలపరుస్తున్నాడు, దీవిస్తున్నాడు.
దేవాని స్తోత్రాలు. అప్పుల విషయంలో కూడా తండ్రి మీ బిడ్డలు ప్రార్థన చేస్తున్నాం.
చూడండి, ఇది ఎలా సాధ్యమైంది అంటే ఇగో ఇలా కలిసి ప్రతి నెల ఒక్కసారి ఇలా కలిసి ఒకరి కోసం, ఒక సంఘం కోసం బాధ్యతగా భారం కలిగి ప్రార్థించడం ద్వారా ఇది సాధ్యమైంది.
చదివినప్పుడు ప్రభా తండ్రి చక్కని వాక్యం ఇచ్చారు. ఆ వాక్య ప్రభావం విని దాని ప్రకారం నడిచినప్పుడు అప్పులన్నీ తీరిపోయినాయి. దేవా, నీ మాట సెలవేయమని, నీ దాసుడు సోనాని గారికి నీ మాట సెలవేయమని, అప్పులన్నీ తీర్చమని ప్రార్థన చేస్తున్నాం.
HPF ద్వారా ప్రార్థనల ద్వారా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు, ఆశీర్వాద కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తున్నాడు.
దేవాని స్తోత్రాలు.
దేవునికి మహిమ కలుగునుగాక.
దయగలిగిన ప్రభా నీ స్తోత్రాలు. స్థలం
మరణము గెలచిన పునరుత్థానుడా ఆరాధించెదా ఆయుష్కాలమంతా. మరణము గెలచిన పునరుత్థానుడా ఆరాధించెదా ఆయుష్కాలమంతా. పరాక్రమశాలివైన యేసయ్యా, నీ ఉన్నత నామమును స్తుతించెదా.
పరిశుద్ధుల ప్రార్థనా సహవాసము చూడండి, పరిశుద్ధుల ప్రార్థనా సహవాసాన్ని దేవుడు ఎలా ఆశీర్వదిస్తున్నాడో. కలిసి ప్రార్థించుట ద్వారా దేవుడు సంఘాల్లో, పరిచర్యల్లో, సేవకుల వ్యక్తిగత అభివృద్ధిలో దేవుడు ఎంత కృప చూపిస్తున్నాడో చూడండి. ఇదిగో ఇప్పటికీ HPF సేవకులకి ముగ్గురికి దేవుడు కారు అనుగ్రహించాడు. రానున్న దినాలలో 12 మందికి దేవుడు కారు అనుగ్రహించబోతున్నాడు. ఆమేన్,
గారిని మహిమనిచ్చే దేవుడు నువ్వయ్యా. అలా నమ్మకమైన మంచి దాసుడని అధికారం ఇచ్చే దేవుడు నువ్వయ్యా. నీతో కలిసి ఏలే కృపనిచ్చే దేవుడు నువ్వయ్యా. తాత్కాలికమైన వాటి కోసం మా మనసులు తీసివేసి శాశ్వతమైన వాటి మీద మనసు పెట్టే కృప దయచేయండి.
బలము నీదని ఎరిగి తినయ్యా,
ఈ 2026లో మా జీవితాలు మార్చబడును గాక.
ఆమేన్, ఆమేన్.
బలవంతుడవైన యేసయ్యా, సర్వము నీవే యేసయ్యా,
బలంగా ఎగురుదుం గాకయ్యా. బలముగా ఉన్నత శిఖరాలకు పరిచయం తీసుకుని గాకయ్యా.
ఎల్ షద్దాయని కొనియాడెదా.
ఉన్నతుల దగ్గర నీ నామాన్ని మహిమపడుతుంది గాకయ్యా. నీ నామాన్ని ధరించుకున్న ప్రజలమయ్యా. నీ నామాన్ని కలిగిన వ్యక్తులు నాయన. నీ నామము ఎదుట ఏది నిలబడదు ఆయన. ఆయన నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా.
బలము నీదని ఎరిగి తినయ్యా, బలవంతుడవైన యేసయ్యా, సర్వము.
మా రెక్కలు విరగొడుతున్నాడు సాతానుడు ప్రభా.